హాయ్ చిక్కి, ఈరోజు సండే ఎఫెక్ట్ ఇట్లుంటుంది అనమాట. ఈరోజు వ్లాగ్ చేద్దామని ఫిక్స్ అయినాము, కానీ ఎట్లుంటుందో చూడాలి. రోజు మాత్రం ఇట్లుండదు షెడ్యూల్. ఈ టైం కల్లా పనులన్నీ అయిపోతాయి, ఎక్కడ పనులు అక్కడ అయిపోతాయి అనమాట. ఈరోజు మొత్తం షూట్ చేసి చూపిస్తాం. బ్రషింగ్ నేను ఆల్రెడీ లేచిన, బయట క్లీన్ చేసిన, మళ్ళీ వచ్చి కూర్చున్నా వీళ్ళు లేవలేదని. ఇంకా లే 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 బ్రష్ చేద్దాం
ఇవాళ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇవాళ బోనాలు బోనాల పండుగ పోతున్నా మా అక్కోళ్ళ ఇంటికి.
ఎస్,
మంచి ఉంటుంది. ఎంజాయ్ చిక్కి, ఎంజాయ్ ఎంజాయ్ పండగ.
మంచిగా ఉంటుంది. ఎంజాయ్ పండుగ.
అని.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి వీడియోని. Happy Sunday. ఇది ఇది అయిపోయినాక అది తీస్తా, సరేనా?
ఏమైంది? తోమాలి తొందరగా.
తొందరగా దోముతున్నాం. ఇవాళ బ్యాగ్ చేంజ్ చేసుకోవాలి, ఎంత వాసన వస్తుంది.
అవునవును, అది చాలా ఇబ్బంది అనిపిస్తుంది అబ్బా నీకు, పిల్లకి, మాకు.
త్రీ త్రీ డేస్ నుంచి వాసన వస్తుంది, ఎంత ఇబ్బంది అవుతుంది.
చాలా డేస్ అవుతుంది. ఫిఫ్టీన్ అయిందా, టెన్ డేసా?
ఫిఫ్టీన్ డేస్ అయినట్టుంది. బ్యాగ్ మంచిగా ఉంది అనుకుంటున్నారు కానీ ఎక్కడి నుంచి వాసన వస్తుందో తెలుస్తలేదు.
అంటే పడుకునేటప్పుడు అది కదులుతున్నట్టుంది, అంటే అటు ఇటు మూవ్ అవుతుంటావు కదా.
పడుకుంటే అట్లా కొంచెం లడ్డుకున్నాం కదా, మళ్ళీ ఎర్నియా ఒకటి వచ్చింది కదా. ఆకలి అవుతుంది. నువ్వు ఇంకా బ్రష్ చేయలే. నేను బ్రష్ చేసేసిన, బ్రష్ తోమేసిన. మీ మమ్మీ ఇంకా తోముతుంది. నీకేం కావాలి టిఫిన్? బోండా?
వడ.
బోండా. ఆమెకు దోశ, ఆమె అడగాల్సిన అవసరం లేదు. యాక్చువల్గా పొద్దుగా లేస్తే వంట చేసుకుంది, అది చేసుకుందాం. కానీ ఇక టిఫిన్ తెచ్చుకుని అక్కల ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాం బోనాల పండుగ. ఆమె పండ్లు తోముతుంది కదా, పండ్లు తోముడు అయిపోయినా. సో ఇక ఇప్పుడు అంత సండే కదా, అంత కొంచెం లేజీగా ఉంది అన్నట్టు. టిఫిన్ బయట లేట్ అవుతుంది వంట చేసుకుని అది చేసుకునేసరికి, అందుకనే బయట తెచ్చుకుందామని చూస్తున్నా. మర్చిపోయినా నేను ఇంతవరకు మీకు నేను బైక్ ఎట్లా డ్రైవ్ చేస్తాను చూపించలేదు. కొంచెం అయినాక చూపిస్తా, రెడీ అయినాక నేను ఎట్లా చేస్తా అనేది, ఆడికి ఎట్లా పోతాం అనేది. ఇక్కడనే దగ్గరనే తార్నాకల్నే. నా బైక్ తాళం ఏది ఎక్కడ ఉందా? ఓకే, షేవింగ్ చేసుకొని బ్యాగ్ చేంజ్ చేసుకొని ఫస్ట్ టిఫిన్ చేయాలి. నిన్న నైట్ ఆకలి అయింది, అన్నం తినలేదు సరిగా, అట్లే పడుకున్నాం. ఇప్పుడు అందుకే పొద్దుగాల ఆకలి అవుతుంది. నువ్వు వస్తావా?
వస్తుందంట, వెయిట్ చేయి.
మరి తొందరగా కడుక్కో, నాకు గోకుతుంది, ఆకలి అవుతుంది. ఏమైంది వెయిటింగ్ చేస్తున్నావు? ఏం కావాలి?
బొండ.
బాగుండే. ఇలా తినలేదు, ఆకలి అవుతుందని చెప్పి నాలుగు ప్లేట్లు తెచ్చిన మంచిగా.
దొరికినాయి.
ఇది నీకు, వడ నాకు,
ఇది నీకు, ఇది నీకు, ఇది నాకు.
దోశ మమ్మీకి, మళ్ళీ ఇదేమో మనిషికి ఒకటి, లెవెల్ అయిపోద్ది. ఇది నా స్టోమా బ్యాగ్ సామాన్ అంతా. ఇప్పుడు మూడు సార్లు చీమలు కొట్టినాయి. ఇంతకుముందు మొన్ననే బ్యాగ్ చేంజ్ చేసుకున్నప్పుడు లాస్ట్ వీక్ మొత్తం చీమలు కొట్టి అంత స్మెల్ వస్తుంటే అది తీసేసి ఈ పైన బ్యాగ్ ఒకటి పెట్టుకున్నా, ఒకటి వేస్ట్ అయిపోయినట్టే. ఇక మళ్ళా ఇగో ఈ ఇవాళ బ్యాగ్ చేంజ్ చేసుకోవాలి. జాగ్రత్తగా పెట్టుకున్న చీమలు కొట్టకుండా చూడాలి. మళ్ళీ ఏదైనా హోల్స్ పడ్డాయి అంటే గబ్బు వాసన. ఇది బ్యాగు, ఇది ప్లేటు. అంటే స్నానానికి పోతా కదా, స్నానానికి పోయినప్పుడు మొత్తం బ్యాగ్ తీసేసి స్నానం చేస్తా కాబట్టి రాగానే పెట్టుకోవడానికి అన్ని రెడీగా చేసి పెట్టుకుంటా ఇక. సో ఇంకొకటి పేస్టు, పేస్టు బ్యాగ్ ఇవి సరిపోతాయి నాకు. ఎందుకంటే ఈ బ్యాగుకి టేపు అంత తొందరగా వేయాల్సిన అవసరం ఉండదు, గట్టిగా ఉంటుంది ఈ సీజర్ కట్ చేయడానికి, బ్యాగ్ కట్ చేసుకోవడానికి. సో ఇవి మళ్ళీ లోపల పెట్టేస్తా. ఈ బ్యాగ్ కొంచెము కట్ చేసి పెట్టుకొని పోయినా అనుకో రెడీగా ఉంటుంది అని చెప్పేసి అట్లా. ఎందుకంటే మళ్ళీ వచ్చి కూర్చొని స్లోగా పెట్టుకుంటున్నాం అనుకో, మళ్ళీ స్నానం చేయగానే మళ్ళీ మోషన్ బట్టల మీద పడ్డది అనుకో చాలా అన్కంఫర్ట్గా ఉంటుంది. అందుకే ఫస్టే ఇది తీసి పెట్టుకుంటా. ఇక పోయి ఇక షేవింగు బ్యాగ్ అంతా చేసుకొని రావాలి. ఓకే రైట్, మళ్ళీ బ్యాగ్ చేంజ్ చేంజ్ చేసుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు. చాలా రోజులు అయింది నేను బ్యాగ్ ఎట్లా రిమూవ్ చేస్తారని చెప్పేసి చూపించట్లేదు చూపించట్లేదు ఎందుకంటే స్నానం చేసేటప్పుడు బ్యాగ్ పెట్టుకుంటున్నాను కాబట్టి. సో
అయితే స్నానం చేసేటప్పుడే పాత బ్యాగ్ తీసేసి ఆ పేగు చుట్టూ గమ్మ అనేది ఉంటుంది కదా, నీట్గా వాష్ చేసుకొని పక్కన హెయిర్ అది ఉంటే రిమూవ్ చేసేసి క్లీన్ చేసేసుకుంటాను స్నానం చేసేటప్పుడే. సో అందుకే మీకు కనిపించదు, అంటే ఎట్లా రిమూవ్ చేస్తాను పాత బ్యాగ్ అనేది ఎక్కువ మీకు ఏ వీడియోలో ఉండదు. ఒక్క వీడియోలో ఉంది, అది నేను కంప్లీట్గా ఫుల్ బ్యాగ్ చేంజ్ చేసుకునే వీడియో ఉంది. అది ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, నా వీడియోస్లో ఉంటుంది. అండ్ ఇంకా అదే ఇక రోజు కామన్ అయిపోయింది, అలవాటు అయిపోయింది వీడియో అంటే ఇక షూట్ చేయడం ఏమి ఉండదు ఎక్కువ మార్చుకున్న ప్రతిసారి, ఇక తప్పదు, అలవాటు అయిపోయింది బ్యాగ్ చేంజ్ చేసుకోవడం కూడా. ఈ వీడియో షూట్ చేసేది కూడా మా పాపనే, తనకు కూడా భయం కానీ అట్లా ఏం ఉండదు, అలవాటు అయిపోయింది, తను హెల్ప్ చేస్తా అంటది కూడా. ఇక మాకు ఇంట్లో అలవాటు అయిపోయింది అట్లా. ఇక ఇప్పటివరకు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ కంటెంట్ కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. చివరి వరకు చూడండి, మీకు ఇంకా బోనాల సెలబ్రేషన్స్ కూడా కొంచెం ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, కొంచెం మంచిగా ఉంటుంది, బాగా ఎంజాయ్ చేస్తారు.
అలవాటు అయిపోయింది తనకు కూడా. రైట్, మీకు అర్థమవుతుంది కదా, కొద్దిగా లైట్గా ఇది హెర్నియా టైప్ ఉంది.
సో ఇది ఓకే.
సో ఇక బ్యాగ్ చేంజ్ చేసుకున్నాక కొంచెం పూజ చేసుకున్నా. యాక్చువల్గా నేను ఇంతకుముందు నాకు క్యాన్సర్ రాకముందు ఎవ్రీ సాటర్డే నాకు ఉపవాసం అంటే ఒక్క పొద్దు ఉండేది. బట్ ఇక క్యాన్సర్ వచ్చిన తర్వాత ఒక ఆరోగ్య పరిస్థితి వల్ల అది చేయడం కుదరలేదు, మానేశాను. బట్ ఈ మధ్య మొన్న ఒక గుడికి వెళ్ళి మొక్కున్న తర్వాత ఒక నలభై ఒక్క రోజులు రోజుకు దీపం ముట్టించాలనుకున్నాం అన్నట్టు, అందుకనే ఇట్లా దీపం ముట్టిస్తాను. అప్పుడు
ఇంకా రెడీ అయితేనే ఉన్నారు. ఏమైతే ఓవర్ యాక్షన్ బాగా చేస్తుంది చిక్కమ్మ. రెడీ టైం పన్నెండున్నర అవుతుంది. పొద్దుగాల నుంచి రెడీ అయితే ఈ టైం అయింది. లేటు. కమ్ చెక్కి, చెప్పులు వేసుకో డాడీ, పోదాం.
నాకు మోషన్ పైన దగ్గర ప్రాబ్లం ఉంది కదా, బైక్ ఎలా నడుపుతున్నానని చెప్పి చాలా మందికి చాలాసార్లు డౌట్ ఉండేది. సో చూశారు కదా, వెనక కుషన్ ఉంది కదా, నేను రింగు లాంటిది అది వేసుకొని కూర్చుంటాను. సో ఈ బైక్ సీట్ అయితే కొంచెం వెడల్పుగా ఉంటుంది, కూర్చోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. సెకండ్ హ్యాండ్లో ఈ బైకు నలభై వేలకు అట్లా తీసుకున్నా రెండు వేల పద్దెనిమిదిలో అనుకుంటా. ఇది టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ బండి. ఈ బండి నడపడానికి బాగా సోకుండే అప్పట్లో, బట్ ఇక ఫ్యామిలీకి బాగా అవసరం వస్తుంది ఇప్పుడు. ఏరియాలో కూడా ఇక్కడ ఉప్పల్ ఏరియాలో కూడా ఫుల్ బోనాలు సందడి మామూలుగా లేదు. మేము బయలుదేరి రోడ్డు మీదకి వచ్చినా కానీ రాగానే ఇట్లా temple దగ్గర ఫుల్ జనాలు ఉన్నారు, రోడ్ అంతా బ్లాక్ బ్లాక్ అయిపోతున్నాయి. భలే సందడిగా ఉంది ఊరంతా. బట్ ఇక్కడ ఏంటంటే ఎవరికి వారు బోనాలు తీసుకొని వస్తారు. ఊర్లలో అయితే మాత్రం అందరూ ఒకేసారి అనుకుని డప్పులు తీసుకొని అట్లా తీసుకొని వస్తారు.
చేసినాం అక్కోళ్ళ ఇంటికి. అగో పోతూనే ఉంది, ఉరుకుతూనే ఉంది, ఉరుకుతూనే ఉన్నది.
ఇక్కడికి వస్తే మా కోడలు ఉంటుంది అన్నట్టు, మా అక్క వాళ్ళ కూతురు. సో తనతో ఆడుకోవడానికి బాగా ఇష్టపడుతుంది, వాళ్ళు కూడా బాగా టైం స్పెండ్ చేస్తారు తనతోటి. అందుకే సర్ప్రైజ్ చేద్దామని చెప్పి నేను ఇస్తే వాళ్ళంతా హ్యాపీగా ఉంటారని సర్ప్రైజ్ చేద్దామని చెప్పి ఇక చూడండి సర్ప్రైజ్ చేస్తున్నాను, సైలెంట్గా ఉంటామని చెప్తుంది.
గో
సో మొత్తానికి వెళ్ళింది, వాళ్ళు హ్యాపీ తను హ్యాపీ. ఆమె రోజు పువ్వు తెచ్చిందంట వాళ్ళ అక్కకి. ఇక మేము వెళ్ళిన కొద్దిసేపటికి అంటే త్రీ త్రీ థర్టీకి అట్లా ఈవినింగ్ టైంలోనే స్టార్ట్ చేసింది మా అక్క Bonam స్టార్ట్ చేయడం. సో ఇక తను ఇక మా పాప కూడా నేను కూడా చేస్తా Bonam, నేను కూడా చేస్తా అని చెప్పేసి అక్కడ చూడండి కూర్చుంది మా అక్కతోటి. ఈ అత్తతో మామూలుగా ఉండదు, అత్తగారం కూడా బాగుంటుంది. చివరి వరకు చూడండి ఇంకా ఫన్ ఉంటుంది. సో Bonam తన వంతుగా బొట్లు పెడుతుంది తనకు నచ్చినట్టు. బాగా ఇష్టం తనకి ఇట్లా ట్రెడిషనల్గా ఇలాంటి పండుగలు కానీ అవి కానీ. ఊర్లో అయితే ఎక్కువ ఎంజాయ్ చేస్తుంది. బట్ ఇక ఊర్లోకి ఎక్కువ వెళ్ళడానికి ఎక్కువ అంటే కుదరదు కదా స్కూల్ అది. ఎక్కువ ఎక్కువ రోజులు హాలిడేస్ దొరికితే మాత్రం వెళ్తూనే ఉంటాం కంపల్సరీ. ఇక ఆల్మోస్ట్ Bonam ఫినిష్ అయిపోయింది, ఇక బయలుదేరుతూనే ఉన్నాం Bonam తీసుకుని. మా బావగారు సో ఇట్లా Bonam తీసుకొని బయటికి వెళ్ళేటప్పుడు నీళ్ళు అరబోస్తారు, మీకు అందరికి ఐడియా ఉండే ఉంటుంది. సో ఇంటి దగ్గర అయితే గల్మ దగ్గర పోస్తాం, ఇక్కడికి అద్దెలు ఉంటే ఇక్కడ మనకు మెయిన్ డోర్ ఉంటే అక్కడే పోస్తాం కదా. సో కొందరేమో గేట్ దగ్గర పోస్తారు అట్లా. మొత్తానికి మా అక్క ఎత్తుకుందాం అనుకుంది, కాకపోతే మా కోడలికి ఎత్తింది బోనము. ఇక మా పాపకైతే ఆమె కోసం చిన్నగా సపరేట్గా చిన్న Bonam చేశారు, ఆమె ఆమె కూడా చిన్న Bonam ఎత్తుకుంది. బాగుంటుంది బాగా. చాలా రోజులు అంటే అక్కోళ్ళింటికి బోనాల పండుగ రావడం అయితే ఫస్ట్ టైము. ఇంకొక మీకు అందరికీ తెలియని విషయం ఏంటంటే నేను మా అక్క ఇద్దరం ఒకటే క్లాస్ అన్నట్టు. అందుకే మాకు రిస్ట్రిక్షన్స్, గొడవలు కొట్టుకునేది బాగా. అంటే ఇంటికాడ స్కూల్లో ఏ కోతి పని చేసినా కూడా ఇంటికి వచ్చి అక్క ఎక్కడ చెప్తుంది ఏం చేస్తుంది అని అంత సైలెంట్, ఒకరి మీద ఒకరికి అట్లా చాడీలు చెప్పుకుంటాం అని చెప్పేసి సైలెంట్గా ఉండేది అన్నట్టు. అట్లా ఉండేది మా అక్కతోటి.
అక్క నేను చిన్నప్పటి నుంచి కూడా బాగా ఫ్రెండ్లీగా ఉండేది. ఏదో అక్క తమ్ముడు అనే రిస్ట్రిక్షన్స్ అట్లా ఏమి ఉండకపోయేది. చాలా అర్థం చేసుకుంటుంది అన్నట్టు తను నన్ను ఇబ్బంది పెట్టదు ఏ విషయంలో అయినా కూడా. సో అట్లా అలవాటు అయిపోయింది. ఇక మొత్తానికి దగ్గరనే ఉంది మన గుడి, ఇక పక్కనే ఉంది అక్క ఇంటి దగ్గర నుంచి పక్కన గల్లి, అందుకే ఎక్కువ సేమ్ పట్టలేదు. సో ఇక బయటకు వచ్చిన తర్వాత అక్క తీసుకుంది Bonamu. ఇక అక్కతో కాసేపు అట్లా మాట్లాడుకుంటూ Bonam మీద బాగా ఫన్ అనిపించింది.
ఏమైంది చిక్కి? Bonam ఎత్తుకోవు మరి.
అక్క కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది, ఎందుకంటే ఫస్ట్ టైం నేను ఇట్లా అక్క బోనాల పండగకి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడము చాలా హ్యాపీగా అనిపించింది. సో మీ అందరికీ కామ కామన్గా తెలిసే ఉంటుంది మన తెలంగాణలో అందరికీ బోనాలు ఎట్లా చేస్తాం అది దాని. మా పాప చూడు Bonam ఎంత పద్ధతిగా భయపడుతూ భయపడుతూ ఎత్తుకుందో, ఎక్కడ పడిపోతుంది అని చెప్పేసి చాలా జాగ్రత్తగా మెడలు కూడా తిప్పకుండా తీసుకొని వెళ్తుంది. సో మొత్తానికి లోపలికి వెళ్ళిపోయి దా వాళ్ళు ప్రదక్షిణలు చేశారు. నేను ఇక దేవుడికి దండం పెట్టుకొని బొట్టు పెట్టుకొని సో అక్కడ కొద్దిసేపు వీళ్ళను వీళ్ళని అట్లా వీడియో తీశాను. అందరికీ తెలుసు క్యాజువల్గా మీకు అందరికీ Bonam తీసి తీసుకెళ్ళిన తర్వాత ఏం చేస్తారు అనేది. యాక్చువల్గా Bonam పసుపన్నం వండుతాం కదా, Bonam వండుతాం కదా, బోనంని అక్కడ దేవుడికి నైవేద్యం పెట్టి మళ్ళీ కొంచెము తీసుకొని వస్తాం. ఊర్లలో అయితే Bonamu తీసి పెట్టిన తర్వాత బ్యాలెన్స్ ఏదైనా తీసుకొని వస్తే మన పొలాల్లో చల్లుకునే వాళ్ళు, పంట పొలాలు బాగుండాలని అట్లా. బట్ ఇక Hyderabad లో ఇక అంటే సిటీలలో అయితే ఎక్కడ ఎక్కడ చల్లడానికి ఉండదు కదా. సో అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత కొందరేమో ఆ బోనంలోంచి కొంచెం తీసుకొని నైవేద్యం లాగా తీసుకొని తింటారు. ఇక కొందరేమో మట్టి బోనాలు చేస్తే కొందరు ఇక అట్లా తీసుకొచ్చి అది మళ్ళీ వేరే స్థలాలు కానీ అట్లా ఉంటే వేసుకుంటారు. సో ఎవరి ఇష్టం వాళ్ళు, అది అట్లా ఉంటుంది. ఇక మా అక్క అది పైన తగులుతుందేమో అని చెప్పి కొంచెం జాగ్రత్తగా లోపలికి వస్తుంది. సో వాళ్ళ ప్రదక్షిణలు అయిపోయే లోపు లోపు నేను అట్లా సరదా పక్కన నిలబడ్డాను వీడియో తీసుకుంటూ. ఇక ఏం చేస్తాం మనం, అక్కడ చేసేది ఏమి ఉండదు కదా, అంత వాళ్ళే చేసుకుని ఉంటారు. సో ఎవరు ఎక్కువ, మీరు ఎక్కువ ఎక్కడ ఇష్టపడతారు బోనాలు? Hyderabad లోనా లేకపోతే అంటే సిటీలోనా లేకపోతే ఊర్లలోనా? ఊర్లలో అయితే డిఫరెంట్గా ఉంటుంది, సిటీలో అయితే మైకులు డీజేలు సౌండ్లు మూతలు అట్లా ఉంటుంది. ఊర్లలో అయితే అందరూ ఒకేసారి బోనాలు డప్పులు కొట్టుకుంటూ లేదంటే పాట పాడుకుంటూ డిల్లం కళ్యాణ్ మూతలతోటి కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. కొంచెం ఈవినింగ్ టైంలో వెళ్తుంటే ఆ బోనాల వెలుతురు ఆ లైట్లు ఉంటాయి కదా, ఎంత బాగా అనిపిస్తుంది అంటే ఆ వెదరు ఆ అట్మాస్ఫియరే వేరు. మా ఊర్లలో బోనాల పండుగ అయితే మాది హడావిడి బాగా ఉంటుంది, ఎందుకంటే మేము చాకలోళ్ళం కాబట్టి అమ్మవారి దగ్గర ఈ నైవేద్యం బోనాల నుంచి తీసి నైవేద్యం పెట్టడము, ముగ్గు పోసి అమ్మవారికి అదంతా ఆరగింపు అవి చేయడంలో మా పాత్ర ఎక్కువ ఉంటుంది అన్నట్టు. ఆ రోజు మేము ఎక్కువ రెడీ కావడానికి ఏమి ఉండదు, ఎందుకంటే అవన్నీ
మేకపోతులు బలియడం అవన్నీ ఉంటాయి కాబట్టి బ్లడ్ వాడము అట్లా ఈ నైవేద్యం పెట్టినప్పుడు అంత పడుతుంది కాబట్టి మేము ఎక్కువ అట్లా రెడీగా ఉండం అన్నట్టు. నేనైతే ఎక్కువ శాతం లుంగి కట్టుకుని వెళ్ళేవాడిని ఊళ్ళలో. కానీ చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించేది ఊళ్ళలో పండుగ చేస్తే. బట్ ఈ క్యాన్సర్ వచ్చిన తర్వాత టూ టైమ్స్ మిస్ అయ్యాను. మేబీ ఈసారి వెళ్ళడానికి ట్రై చేయాలి. ఇక ఎందుకంటే ఊళ్ళో కూడా అందరికీ తెలుసు నాకు క్యాన్సర్ వచ్చింది అట్లా అని. ఇక మా హెల్త్ కూడా అప్పుడప్పుడు సపోర్ట్ చేయట్లేదు కానీ ఇక ఓకే సపోర్ట్ చేసినంత వరకు కంపల్సరీ వెళ్తాను నేను కూడా. మొత్తానికి బోనాలు సమర్పించారు, Bonam అయిపోయింది, తీసుకొని వచ్చారు. ఇక తీసుకొని వెళ్ళేటప్పుడు నెత్తి మీద పెట్టుకొని వెళ్ళారు కానీ ఇక వచ్చేటప్పుడు మాత్రం ఇట్లా పట్టుకొని వస్తున్నారు కొందరు ఎవరి ఇష్టం వాళ్ళు. ఇక అవి యాపకొమ్మలు అవన్నీ కూడా అక్కడే వేసి వచ్చేసారు. ఫైనల్గా ఇది మేము గ్యాంగ్ ఈసారి. వెనుక మా మా అక్క మా క్లాస్మేట్ ఆ అమ్మాయి, ఆమె కూడా వరలక్ష్మి తన పేరు, పండగకి వచ్చింది అన్నట్టు. మా ఊరు నుంచి జనగాం నుంచి వచ్చింది మా అక్క ఫోన్ చేస్తే. ఇగో చూడండి గారాబం మామూలుగా ఉండదు మా అక్క, అత్త గారాబం అంటే అట్లుంటుంది. సో ఆమె కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటే మా అక్క తినిపిస్తుంది. చాలా బాగా చూసుకుంటారు మా పాపని.
పాపను ఒక్కదానే కాదు, నేను కూడా, నేనంటే కూడా చాలా ఇష్టం మా అక్కకి. ఎవరికి ఉండదు చెప్పండి. చూశారు కదా, నాకు కూడా పాపతో పాటు నాకు కూడా తినిపించింది. చాలా హ్యాపీగా అనిపించింది ఈసారి బోనాల పండుగకి. సో మీరే బోనాల పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అండ్ ఈ వీడియో గురించి మీ కామెంట్, మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయడం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.